ఆశా గారికి అందరు కూడా కనుమ శుభాకాంక్షలు. చెప్పండి అమ్మా.
చిన్నపరెడ్డి గారు, గతంలో మీ ప్రభుత్వంలో ఆనాటి సీఎం మంత్రులు వెళ్ళారు, దావోస్ ట్రిప్ మనం చూస్తున్నాము. అయితే ఎంతవరకు పెట్టుబడులు తెచ్చారు, ఎంతవరకు ఎంఓయూలు జరిగాయి, ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఏపీకి సంబంధించి ఆ పరిశ్రమలు ఎంతవరకు తోడ్పాటునిచ్చాయి డెవలప్మెంట్కి సంబంధించి? ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అంటే క్యాపిటల్ ఉన్నప్పుడే కదా రాష్ట్రానికి ఏదైనా ఒక దిక్సూచి అనేది ఉంటుంది. ఆ క్యాపిటల్ లేకుండా 3 క్యాపిటల్స్ అని చెప్పి ముందుకు వెళ్ళడం, 3 క్యాపిటల్స్ ఏది కూడా ముందుకు, అది కారణాలు ఏదైనా కావచ్చు, ఎవరు అడ్డుకున్నారా, ఏదైనా ఆటంకాలు కలిగా అనేది పక్కన పెడితే, క్యాపిటల్ విషయంలో క్లారిటీ లేకపోవడం, ట్రాన్స్పోర్ట్ విషయంలో ఇబ్బందులు కలగడం, ఆనాడు సర్కారు చూసాం పవర్ కష్టాలు ఇవన్నీ కూడా, హాస్పిటల్స్లో కూడా ఏ విధంగా ఉండేదనేది. సో ఇవన్నీ కూడా ఆటంకాలుగా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకంతో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు వస్తారు అని చెప్తున్నారు.
అమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు కూడా దావోస్ 5 సార్లు పోయి రావటం జరిగింది. 5 సార్లు పోయి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమి సాధించారో రఫీ గారు ఏం మాట్లాడలే. ఇప్పుడు నిన్న మన 6 నెలల్లో వచ్చినటువంటి
మాట్లాడడం వల్ల అయిపోయారు. నేను మాట్లాడబోతా ఉంటే ఆపారు చిన్నపరెడ్డి గారు, నేను మాట్లాడబోతా ఉంటే ఆపారు.
రాసుకో పాయింట్స్ రాసుకో రఫీ అన్న, పాయింట్స్ రాసుకొని శుభ్రం కాఫీ తాగాలన్నప్పుడు కాఫీ తాగు, నీకెందుకు అన్ని రాసుకో ఒక నిమిషం.
మీరు చెప్పేదానికి చెప్తున్నా, నేనే మాట్లాడలా. నా పాయింట్స్ అయిపోలేదు చెప్తాను కదా.
అలాగే 6 నెలలు కూడా కానటువంటి ఈ ప్రభుత్వం, 7 నెలలు అయినటువంటి ఈ ప్రభుత్వానికి మొన్న లోకేష్ బాబు గారు వెళ్ళి ఆల్రెడీ మొత్తం ఎంఓయూలు అన్ని కూడా రెడీ చేసి తన చాకచక్యాన్ని అంతా కూడా చూపించినట్టు కూడా రఫీ గారు చెప్పడం జరిగింది. ఎన్ని కంపెనీలు, ఒక్క కియా కంపెనీ అనేది తప్పితే ఒక్క పేరు చెప్పడానికి వీళ్ళకి ఏమైనా ఒక్క కంపెనీ పేరు ఉందా అని అడుగుతా ఉన్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ పర్యటనకి 5 సార్లు వెళ్ళలేదు, ఒక్కసారి వెళ్ళారు అన్నారు.
మధ్యలో కూడా వచ్చారు.
ఎన్నిసార్లు వెళ్ళామనేది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు వెళ్ళామనేది ముఖ్యం కాదు. ప్రపంచాన్నే వణికించినటువంటి కరోనా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 6 నెలల నుంచి 8 నెలల లోపే కరోనా రావడంతో మనకు అసలు 2 సంవత్సరాలు ఇంట్లో నుంచి అడుగు బయటకు వేయటానికే మనిషి భయపడేటటువంటి పరిస్థితిలో ఈ ప్రపంచం మునిగిపోయినటువంటి పరిస్థితిని కూడా మనం చూసుకోవాలి. అలాగే అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి ఆ దావోస్ వెళ్ళటం జరిగింది. దావోస్లో కొన్ని ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ మనం వెళ్ళే కన్నా దావోస్నే మనం ఇక్కడికి తీసుకొచ్చేటటువంటి పరిస్థితిని చేస్తే ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి వైజాగ్ గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేసి 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులని ప్రభుత్వానికి ఆ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వెస్టర్స్ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది.
భారతదేశంలో ఎప్పుడు కూడా వైజాగ్లో జరిగినటువంటి వేదికని ఎప్పుడు కూడా చూసి ఉండరు. 26 మంది భారతదేశంలో ఉండనా ఉండు వాగు, నువ్వు మాట్లాడితే మాత్రం నేను మాట్లాడను, నువ్వు మాట్లాడుకో, నేను వదిలేస్తాను.
అంతకుముందు మా ప్రభుత్వం ఒకటి చిన్న మాట, మా ప్రభుత్వ హయాంలో కూడా వైజాగ్ లో ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది. కాదు, మా ప్రభుత్వ హయాంలో కూడా వైజాగ్ లో ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది.
రఫీ గారు ఏదైనా ఉంటే నోట్ చేసుకోండి, ఒక్క నిమిషం ఆయన కంప్లీట్ చేయనివ్వండి,
ఒక్క మాటే చెప్తున్నా, ఎప్పుడు జరగలేదంటే జరిగింది మా ప్రభుత్వ హయాంలో వైజాగ్ లో అంటున్నా.
ఒక్క నిమిషం.
జరిగిందిలే, పార్టీ కార్యకర్తలకను ఆ సర్వింగ్ చేసే వాళ్ళకి సూట్లేసి కూర్చో
మీరు ఐప్యాక్ ఎంప్లాయీస్ అందరికీ సూట్ వేసి తీసుకెళ్లారని వాళ్ళే చెప్పారు.
చూశాము. కాస్త
ఐప్యాక్ ఎంప్లాయీస్ అందరికీ సూట్లు కోట్లు వేసి తీసుకెళ్ళిన బొమ్మలు మేము చూపించాం.
సర్వింగ్ చేసే వాళ్ళకి సూట్లు ముందు
ఆశా గారు ఒక చిన్న ఇది, ఆశా గారు
మనం చూసాము.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు ఇట్లాగా తెలుగుదేశం పార్టీ వైసీపీ ఇట్లా పోట్లాడుకుంటాం వల్లే పారిశ్రామికవేత్తలు వెళ్ళిపోతా ఉన్నారు.
చెప్పనీయండి సార్.
ఎస్.
సార్ అందుకనే వాస్తవాలు ఉన్నాము, వాస్తవాల్ని వినేటటువంటి ఓపిక ఉండాలి సార్.
ఒక ప్రభుత్వం ఇచ్చిన రాయితీల్ని ఇంకో ప్రభుత్వం కొనసాగించలేకపోతుంది.
తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళకి వాస్తవాలు చెప్పేటటువంటి వాటిని వినే ఓపిక ఉండాలి ఫస్ట్.
మొదటిసారి అంటే చెప్పా, ఆల్రెడీ మేము చేసాము ఒకసారి.
వాస్తవాలు చెప్తా ఉన్నా విననా నువ్వు ఊరుకున్నా రవ్యన్నా ఉండనా, నువ్వు ధర్మం దోకమాక.
రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం, కంటిన్యూ.
దాదాపుగా 13 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి భారతదేశంలో ఉన్న టాప్ టైకూన్ 26 మంది టాప్ టైకూన్స్, బిజినెస్ టైకూన్స్ అందరినీ కూడా ఒక వేదిక మీద కూర్చోబెట్టినటువంటి ఏకైక మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు వేదిక మీద ప్రకటించినటువంటి దానికి సంబంధించిన ఫండ్స్, వన్ సెకండ్ అమ్మా, నేను ఈ రఫీ గారి మాటల్లో పడితే ఉన్నది పోయిద్ది అనమాట.
పోయినసారి చదివారండి అవన్నీ లిస్ట్ మీరు ఇదే డిబేట్ లో ఇదే ఆశా గారు ఉన్నప్పుడు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ముందు వచ్చిన కంపెనీలు అన్ని చదివారు.
లిస్టు చదివా అప్పుడు కంపెనీలు ఏమేమి వచ్చినాయి అంటే మీరు తెచ్చిన ఒక ఇకియా ఒక దాని గురించి మీరు చెప్పుకోవటం, కార్ల కంపెనీ గురించి చెప్పుకోవటానికి తప్పితే మీకు రెండో చెప్పుకోవటానికి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వేదిక మీద మాట్లాడినటువంటి దాని తర్వాత అంబానీ గారు వాళ్ళ యొక్క గ్రూపుని తీసుకొని వచ్చి అక్కడ బోర్డు మొత్తాన్ని తీసుకొచ్చి పెట్టినటువంటి గొప్ప విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఒక అంబానీ గారు ఏంటి అమ్మా, అంబానీ గారు, కుమార మంగళం గారు, Godrej company, Tata company, Raheja, GMR, Jindal, Shree cement, Apollo, Aditya Birla, Shirdi Sai electricals, TCL, AM green energy, AM energy, Shree cements. అలాగే మొన్నటికి మొన్న ప్రధానమంత్రి గారు ఓపెన్ చేసినటువంటి చెల్లికి మళ్ళీ పెళ్లి కార్యక్రమానికి పిలిచినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు 16 రాష్ట్రాలతో పోటీ పడి బల్క్ డ్రగ్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో తీసుకొచ్చి దానికి సంబంధించి 65,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఒప్పందాలు చేసి అన్ని చేసినటువంటి విషయాన్ని మర్చిపోవద్దండి. అలాగే గ్రీన్ కో అనేటటువంటిది కర్నూలుకు సంబంధించి ఓర్వకల్లు దగ్గర 32,000 కోట్ల రూపాయలు పెట్టి భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఏకైక పెద్ద గ్రీన్ ఎనర్జీ ఇండస్ట్రీని స్టార్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితుల్లో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారా, నేను అసలు చూడలేదే ఇట్లాంటిది, అసలు భారతదేశానికే వన్నె తెచ్చే విధంగా ఉంది అని చెప్పేసి ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మన మస్తాన్ రావు గారు చెప్తా ఉన్నారు ఇందాక సంక్షేమం మీద దృష్టి పెట్టారని, సంక్షేమానికి 2,70,000 కోట్ల రూపాయలు ఇచ్చి పేదలని ఆదుకోవటం ఒకవైపు అయితే రెండో వైపు అభివృద్ధిని కూడా చూపించినటువంటి పరిస్థితి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కంపెనీస్ అన్నిటిని కూడా పోయినసారి నేను చెప్తే ఆయాసం వచ్చినటువంటి పరిస్థితి. మేడం గారు కూడా ఆ రోజు ఇదే వేదికలో మాట్లాడినట్టు నాకు గుర్తు.
అదే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చదివారు.
అన్ని కంపెనీలు వీళ్ళు చెప్పుకోవడానికి ఒకే ఒక్క కంపెనీ.
ప్రజెంట్ అన్ని కంపెనీలు ఏపీలో ఉన్నాయంటారా? మీరు ఆ రోజు చెప్పున్నారు, దమ్మొచ్చింది మీకంటే, ఆయాసం వచ్చింది, చెప్పి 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 అలసిపోయారు.
అదే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి వచ్చిన
అవన్నీ ప్రజెంట్
ఎస్ మేడం,
కంపెనీలన్నీ చదివాడు.
స్టిల్ now ఇంకా ఏపీలో కొనసాగుతున్నాయా వచ్చినటువంటి పరిశ్రమలు, మీరు మాట్లాడినటువంటి పరిశ్రమలు?
మేడం మేడం నేను చెప్పిన కంపెనీ ఒక్కటైనా సరే రాలేదు అని కనుక మీరు ప్రూవ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో
ఇంకొక మాట కూడా మీరు చెప్పున్నారు, చెల్లికి మళ్ళీ పెళ్లి విధంగా మేము స్టార్ట్ చేసి మళ్ళీ అని చెప్పి. ఏపీకి ఇదేం కొత్త ఏం కాదండి.
అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ అమ్మా 6 కాదు మేడం గారు, మళ్ళీ మీరు అడుగుతున్నారు కదా, 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన మాట వాస్తవమా కాదా?
మనం పోర్టుల విషయంలో కావచ్చు, మరికొన్ని విషయాల్లో కావచ్చు, ఆనాటి ప్రభుత్వం చేసింది ఈనాటి ప్రభుత్వం, మీ ప్రభుత్వంలో చేసిన మళ్ళీ మళ్ళీ చేసినటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం, చూసాం.
6 షిప్పింగ్ పోర్టులు తెచ్చిన మాట వాస్తవమా కాదా? 10,000 సచివాలయాలు కట్టిన మాట వాస్తవమా కాదా?
మళ్ళీ సచివాలయాలు అంటారు, సచివాలయాలకి పెట్టుబడులకి సంబంధం ఏంటి?
ఆర్బీకే సెంటర్ కాదా? ఇంతమ్మా చెప్పుకుంటూ పోతే దమ్ము వస్తా ఉంది మాకు.
సచివాలయాలకి పెట్టుబడులకి పరిశ్రమలకి సంబంధం ఏంటి?
జగన్మోహన్ ఏమ్మా
సచివాలయాలకి, వాలంటీర్స్ ఉద్యోగాలకి, పెట్టుబడులకి పరిశ్రమలకి సంబంధం ఏంటి?
అమ్మా పెట్టుబడుల గురించి కాదమ్మా నేను అనేది, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడేటటువంటి సందర్భంలో
అభివృద్ధి గురించి కాదు ఎజెండా ఇది.
ఇవన్నీ మీరు చెప్పున్నారు కదా, కంపెనీలు ఇప్పుడు ఏపీలో ఉన్నాయా? ఎంఓలు కుదుర్చుకొని ఏపీలో పెట్టుబడి పెట్టి ఏపీకి సంబంధించి డెవలప్మెంట్ తోడ్పాటు అయ్యి ఎంతో కొంత వస్తుందా కంపెనీల నుంచి?
ఎప్పుడో వెళ్ళిపోయింది, ఎప్పుడో వెళ్ళిపోయింది. ఏంటి
మొన్న ఓర్వకల్లు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసి వచ్చారా? అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి గ్రీన్ కో, దానికి సంబంధించి పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, ఇతను ఏర్పాటు చేయగలడని ఒప్పందం చేసుకొని 32,000 కోట్ల రూపాయలు పెట్టి ప్రపంచంలోనే నెంబర్ 1 గ్రీన్ కో సంస్థని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పెట్టించినట్టు.
ఇంటిగ్రేటెడ్ ప్రాజెక్ట్ అమ్మది, ఎక్కడా లేదు ప్రపంచంలో, ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే పెట్టించినటువంటి పరిస్థితి. ఏమా ఎహోకోమా టైర్స్ ఆల్రెడీ రన్నింగ్ వచ్చింది, మీకు వైజాగ్ దగ్గర తెలుసో లేదో నాకు తెలియదు, ఎహోకోమా టైర్స్. అలాగే Kopparthi electronics, Mulapadu port, Kakinada gateway port, Ramayapatnam port, Machilipatnam port, Chris city, bulk drug park 16 రాష్ట్రాలతో పోటీ పడి తీసుకొచ్చినటువంటి
పోర్ట్లన్నీ కూడా మీ హయాంలోనే వచ్చాయంటారు. గతంలో ఏవి పోర్ట్లు లేవు, పోర్ట్లన్నీ కూడా మేము వచ్చిన తర్వాత తీసుకొచ్చాము అని, అంతే కదా?
మచిలీపట్నం పోర్టు 2014లో స్టార్ట్ అయింది.
ఏమా ఇన్ని రకాల కంపెనీలు
2014లో స్టార్ట్ అయింది మచిలీపట్నం పోర్టు.
ఓకే, ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ కు వెళ్ళలేదు అని చెప్పేసి ఒక దీన్ని చెప్తారు. దావోస్ నే వైజాగ్ చేసుకొచ్చినటువంటి గొప్పగా, అంతకన్నా గొప్పగా చేసి 16 మంది 26 మంది
ఇంటర్నేషనల్ కంపెనీ అంత రాల.
ఓకే
భారత టైకూన్లు మొత్తాన్ని, బిజినెస్ టైకూన్లు మొత్తాన్ని ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఆ 26 మందిలో కలిశారా వాళ్ళని?
ఓకే.
ఎప్పుడైనా ముఖేష్ అంబానీ గారు వాళ్ళ బోర్డును తీసుకొచ్చి ఇక్కడ స్పెషల్ ఫ్లైట్ లో తీసుకొచ్చి ఒప్పందాలు ఇమీడియట్ గా సంతకం పెట్టడం ఎప్పుడైనా చూసారా? ఏందండి జగన్మోహన్ రెడ్డి గారి తెలివి, జగన్మోహన్ రెడ్డి గారి జ్ఞానం, Jaganmohan Reddy గారి ముందు చూపు
Okay okay okay
మోహం
ఎక్కడ సార్ ఇది?
okay, right right
మోహం
ఏదో 14 సంవత్సరాలు
right.
మోహం
విజనరీ అని చెప్పుకోవటం తప్పితే.
Baji గారు గుడ్ మార్నింగ్ అండి.
మోహం.
బాజీ గారు గుడ్ మార్నింగ్ అండి.
Morning madam. Good morning Asha గారు.
బాజీ గారు మీకు
మీకు.